దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. మరి గతములో యెహోవా మందసము పట్టబడెను అని మనము వాక్యము ధ్యానించుకున్నాము. ఇప్పుడు యెహోవా మందసము ఫిలిష్తీయులు తీసుకెళ్ళిపోతారు కదా. ఎన్ని నెలలు ఫిలిష్తీ దేశములో ఫిలిష్తీయుల దగ్గర యెహోవా మందసము ఉన్నది అంటే, మొదటి సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 1వ వాక్యము, యెహోవా మందసము ఫిలిష్తీయుల దగ్గర 7 నెలలు, ఫిలిష్తీయుల దేశములో 7 నెలలు ఉన్నది. 7 నెలలు వారి దగ్గర ఉన్నది. 7 నెలలు ఉన్న దగ్గర కానించి తీసుకెళ్ళి దాగోను గుడిలో దాగోను ఎదుట దాన్ని ఉంచుతారు. ఉంచిన తర్వాత అది అక్కడ ఉంచంగానే ఆ దేవత బోర్ల పడిద్ది. తర్వాత రెండో రోజున మళ్ళీ దాన్ని లేచి నిలబెడతారు దాగోన్ని. ఆ దాగోన్ని మళ్ళీ లేచి నిలబెట్టి అవి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళినప్పుడు మరలా బోర్ల పడిపోయి తన గడప దగ్గర పడగా తల ఒక చోట, తల ఏమో గడప దగ్గర ఉంటుంది, ఇది తన రెక్కలు పడి ఒక చోట ఉంటుంది. మరి యెహోవా హస్తము వారి మీద భారముగా ఉంటుంది. అష్డోదులో వారు యెహోవా హస్తము వారి మీద భారముగా ఉండగా భారముగా ఉంటుంది. భారముగా ఉన్న తర్వాత వాళ్ళు మళ్ళీ ఈ యెహోవా మందసము తీసుకురావడానికి తీసుకొచ్చాం కానీ ఏం చేయాలో మనకు తెలియట్లేదని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు అనుకున్న తర్వాత గాతుకు పంపిస్తారు. గాతు వారు కూడా ఇది మరి వాళ్ళు కూడా పెద్దలకేమి పిన్నలకేమి అందరికీ రహస్యస్థానములో గడ్డలు వస్తాయి. మరి వారు కూడా ఇది యెహోవా మందసము వలన ఇది జరిగిందని వాళ్ళు అనుకొని ఎక్రోకు పంపుతారు. ఎక్రో వారు కూడా సర్దారులను పిలిపించి మేము చావటానికే మీరు ఆ దేవత యెహోవా మందసాన్ని ఇక్కడ తీసుకొచ్చారు, దీన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఆ సంస్థానానికి తీసుకెళ్ళిపోండి అని ఎక్రోను వారు అంటారు. ఎక్రోను వారు అన్నప్పుడు వారు హతుల అవ్వగా ఇంకా మిగిలిన వారు బహుగా కేకలు వేస్తున్నారు. ఆ కేకలు ఆకాశం అని అంటినయి. ఆకాశం అంటిన తర్వాత యెహోవా మందసము 7 నెలలు ఈ ఫిలిస్తీ దేశంలో ఉంటుంది. ఈ ఫిలిష్తీయుల దేశంలో ఉన్నప్పుడు ఇది దీని వలన మనకి ఇలాగో అస్వస్థత మనం ఉన్నాము, రహస్య స్థానంలో గడ్డలు కలిగినయి, అనేకులు చనిపోయారు అని వాళ్ళు అనుకున్న తర్వాత వాళ్ళని ఫిలిస్తీన్లు పెద్దలను పిలిపించి వాళ్ళ ఊరిలో ఉన్న ఆ దేశంలో ఉన్న శకునుగాండ్రిని తీసుకొచ్చి దీన్ని ఏమి చేయాలి అని సలహా శకునుగాండ్రిని అడిగినప్పుడు ఆ శకునుగాండ్రి ఏమని చెప్తాడంటే దేవునికే మహిమపరుస్తాడు.
మీరు చెల్లింపవలసి ఉన్నదా? చెల్లింప పరిహారార్థ బలిగా మరి ఉట్టి చేతులతో ఊరకయే ఆ మందసాన్ని పంపించకూడదు, దానికి పరిహారం చెల్లించాలని ఆ శకును తీసుకొచ్చిన పిలవనంపించిన ఆ శకును గాండ్రి ఏమని చెప్తాడంటే 2వ వాక్యము మొదటి నుంచే చదువుతున్నాను. యెహోవా మందసము 7 నెలలు ఫిలిష్తీ దేశములో నుండిన తర్వాత ఫిలిష్తీయులు యాజకులను శకునము చూచిన వారిని పిలువనంపి, యెహోవా మందసము ఏమి చేయుదుము, ఏమి చేసి స్వస్థానమునకు దాన్ని పంపుదుము తెలియజెప్పమనగా, వారు అంటే శకునుగాండ్రు ఇశ్రాయేలీల దేవుని మందసము పంపివేయ నుద్దేశించిన ఎడల ఊరకయే పంపక, మీరు యెహోవా మందసము పంపించిన ఎడల వారిని ఆ మందసాన్ని ఊరకనే పంపించద్దని చెబుతారు. పంపించద్దని చెప్పినప్పుడు ఏ విధము చేతనైనను ఆయనకు అపరాధార్థమైన అర్పణము చెల్లించి పంపవలెను. అప్పుడు మీరు స్వస్థత నొంది ఆయన హస్తము మీ మీద నుండి ఎందుకు తీయబడక ఉండునో మీరు తెలుసుకొందురని. ఫిలిష్తీయులు మనము ఆయనకు చెల్లింపవలసిన అపరార్థమైన అర్పణ ఏదని అడగగా వారు మీ అందరి మీదను మీ సర్దారులందరి మీదను ఉన్న తెగులు ఒకటే గనుక ఫిలిష్తీయులు సర్దారులు లెక్క చొప్పున 5 బంగారపు గడ్డల రూపమును 5 బంగారపు పందికొక్కులు చెల్లింపవలెను. కాబట్టి మీరు కలిగిన గడ్డలుగాను భూమిని పాడు చేయు పందికొక్కులుగాను రూపింపబడిన గడ్డలను చుంచులను చేసి పంపించి ఇశ్రాయేలీయుల దేవునికి మహిమ చెల్లింపవలెను. అప్పుడు మీ మీదను మీ దేవత మీదను మీ భూమి మీదను భారముగా నున్న తన హస్తము ఆయన తీసివేస్తాడు కాబోలు అని మరి ఈ విధంగా పరిహారము చెల్లించమని వాళ్ళు శకునుగాండ్లు చెప్తారు. మరి ఆయన కూడా ఒక మంచి సాక్ష్యం చెప్తున్నారు. అదేంటంటే ఫిలిష్తీ ఫరో హృదయము కఠిన హృదయం పరుచుకున్నాడు, మీరు అలాగూ ఆ ఫరో రాజు హృదయం కఠినపరుచుకున్నట్లుగా మీరును కఠినపరచుకోవద్దు. వాళ్ళ మధ్యలో ఎటువంటి అద్భుత కార్యములు చేసి ఉన్నాడు అని ఈ శకునుగాండ్రే వారు ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క మందసము యొక్క దేవుని గురించి సాక్ష్యం చెప్తున్నాడు. 6వ వచనము, ఐగుప్తీయులను ఫరోయును తమ హృదయములను కఠినపరచుకొనినట్లు మీ హృదయములను మీరెందుకు కఠినపరచుకొందురు? ఆయన వారిలో అద్భుత కార్యములు చేయగా వారు ఈ జనులను పోనిచ్చిరి. మరి దేవుడు వారి మధ్యలో అద్భుత కార్యములు చేసినందుకు మా ఇశ్రాయేలు ప్రజలను ఆరాధన చేయటానికి ఆ ఫరో రాజు పోనిచ్చాడు అని చెప్పారు. పోనిచ్చిరి, ఇశ్రాయేలీయులు వెళ్ళిపోయారు కదా అని ఇశ్రాయేలు ప్రజల గురించి ఆ దేవుని గురించి సాక్ష్యం చెప్తున్నాడు. చెప్పిన తర్వాత ఇశ్రాయేలు కాబట్టి మీరు క్రొత్త బండి ఒకటి తీసురండి, ఒక క్రొత్త బండి ఒకటి చేయించి కాడి మోయని పాడి ఆవులు 2 తీసుకొచ్చి రెండు తోలి తెచ్చి బండికి కట్టి వాటిని దూడలను వాటి దగ్గర నుండి ఇంటికి తోలి యెహోవా మందసమును ఆ బండి మీద ఎత్తి అపరాధార్థముగా ఆయనకు మీరు అర్పింపవలసిన బంగారపు వస్తువులను దాని ప్రక్కనే చిన్న పెట్టెలో ఉంచి అది మార్గమున పోవునట్లుగా విడిచిపెట్టుడి. అది బెత్షెమెషునకు పోవు మార్గమున బండి ఈ దేశపు సరిహద్దు దాటిన ఎడల ఆయనే ఈ గొప్ప కీడు మనకు చేసినని తెలుసుకొనవచ్చును. ఆ మార్గమున పోని ఎడల ఆయన మనలను మొత్తలేదని మన అదృష్టవశమే చేతనే అది మనకు సంభవించెననియు తెలుసుకొందురు మనిరి. వారు అలాగున రెండు పాడి ఆవులను తోలి తెచ్చి బండికి కట్టి వాటిని దూడలను ఇంటి లోపల పెట్టి యెహోవా మందసమును బంగారపు గడ్డలను పందికొక్కు రూపములను గల ఆ చిన్న పెట్టెలను బండి మీద ఎత్తగా ఆ ఆవులు రాజమార్గమున బడి చక్కగా పోవచ్చు అరుచుచు మరి అరుచుచు బండి మీద ఎత్తగా ఆవులు రాజమార్గమున బడి చక్కగా పోవచ్చు అరుచుచు గంతులు వేస్తూ చక్కగా అరుచుచు చక్కగా వెళ్తున్నాయండి. వెళ్ళి అరుచుచు బెత్షెమెషు మార్గమున నడిచెను. ఫిలిష్తీ సర్దారులు వాటి వెంబడియే బెత్షెమెషు సరిహద్దు వరకు పోయిరి. ఆ బెత్షెమెషు వారు ఏం చేస్తున్నారంటే వారు లోయలో తమ గోధుమల చేలను కోయుచుండిరి. వారు ఆ దూరమున వారు కనులెత్తి చూడగా మందసము వారికి కనబడెను. దాన్ని చూచి వారు సంతోషించిరి. ఈ సర్దారు, ఈ ఐదుగురు సర్దారులు కూడా ఈ బెత్షెమెషు లోయలోనికి తీసుకొని వెళ్తున్నప్పుడు ఈ బెత్షెమెషు వారు కన్నులెత్తి చూడగా మందసము వారికి కనబడెను. మందసము కనబడగానే దాన్ని చూచి వారు సంతోషించిరి. ఆ బండి ఎక్కడ ఆగిందంటే ఆ బండి బెత్షెమెషు వాడైన యెహోషువ యొక్క పొలములోనికి వచ్చి అక్కడనున్న ఒక పెద్ద రాయి దగ్గర నిలవగా, ఎక్కడికి వచ్చి ఆగాలో ఆ బండి, ఆ మందసము, ఆ బండి అక్కడికి వచ్చి ఆగినది. ఆగినప్పుడు వారు ఏం చేశారు అంటే, తోలుకొచ్చిన రెండు ఆవులు ఉన్నాయి కదా, తోలుకొచ్చిన రెండు ఆవులు ఉన్నాయి కదా, ఆ బండి బెత్షెమెషు వాడైన యెహోషువ యొక్క పొలము దగ్గర వచ్చి అక్కడనున్న ఒక పెద్ద రాయి మీద నిలవగా వారు బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు దహన బలిగా అర్పించిరి. లేవీయులు యెహోవా మందసమును బంగారపు వస్తువులు గల ఆ చిన్న పెట్టెను దించి ఆ పెద్ద రాతి మీద ఉంచగా ఆ దినమున బెత్షెమెషు వారు యెహోవాకు దహన బలును అర్పించి బలులను వధించిరి. ఫిలిష్తీయులు సర్దారులు ఐదుగురు అంతవరకు చూచి నాడే ఎక్రోనుకు తిరిగి వెళ్ళిపోయారు. ఈ ఫిలిష్తీయులు మరి పాప పరిహారార్థ బలిగా దూడలను, ఈ కొత్త బండి మీద 2 ఆవులను తీసుకొచ్చి ఈ బెత్షెమెషు వారికి అప్పగించినప్పుడు వాళ్ళు బలి అర్పిస్తారు. అర్పించినప్పుడే వాళ్ళు తీసుకొచ్చిన యెహోవా మందసము తీసుకొచ్చినందుకు ఆ పరిహారము ఆనాడే చెల్లించేసి వాళ్ళ దారిన వారు వెళ్ళిపోతారు. వారి దారిన వెళ్ళిపోయాక ఈ అపరాధ బలిగా ఈ ఐదుగురు రాజులు, ఈ ఐదుగురు సర్దారుల నిమిత్తము వాళ్ళు పరిహారము, ఈ బెత్షెమెషు వారు పరిహారము చెల్లిస్తారు. అదేంటంటే అపరార్థమైన అర్పణగా ఫిలిష్తీయులు చెల్లించిన బంగారపు గడ్డలు ఏవనగా అష్డోదు వారి నిమిత్తము ఒకటి, గాజు వారి నిమిత్తము ఒకటి, అష్కెలోను వారి నిమిత్తము ఒకటి, గాతు వారి నిమిత్తము ఒకటి, ఎక్రోను వారి నిమిత్తము ఒకటి. పరాక్రమము గల పట్టణము వారేమి, పొలములోని గ్రామములు వారేమి, ఫిలిష్తీయుల ఐదుగురు సర్దారులు పట్టణముల అన్నిటి లెక్క చొప్పున బంగారపు పంది కొక్కులను అర్పించిరి. ఈ బెత్షెమెషు వారు బంగారపు దూడలను యెహోవాకు పందికొక్కులను అర్పించిరి. వారు యెహోవా మందసమును దింపిన పెద్ద రాయి దీనికి సాక్ష్యము అని నేటి వరకు ఆ రాయి బెత్షెమెషు వాడైన యెహోషువ యొక్క పొలములో నున్నది. బెత్షెమెషు వారు యెహోవా మందసము తెరచి చూడగా దేవుడు వారిని హతము చేసెను. మరి వీళ్ళు ఉన్న చోట ఉండక ఏం చేశారంటే, ఈ బెత్షెమెషు వారు ఏం చేశారంటే ఉన్న చోట ఉండక వారు అసలుకి యెహోవా మందసములో ఏమున్నది అని ఇంకా వాళ్ళు ఇంకా తెరవలేదు. వీళ్ళు అయితే అసలు దాంట్లో ఏముందని తెరిచారు. తెరిచినందుకు యెహోవా వారిని మొత్తాడు. ఆ యెహోవా మందసమును తెరిచినందుకు యెహోవా వారిని మొత్తెను. మొత్తినప్పుడు మొత్తగా ఆ ప్రజలు 50,000 మీద 70 మంది మరి యెహోవా మొత్తాడు. అక్కడికక్కడే ఆ మందసము తెరచినందుకు ఆ బెత్షెమెషు వారు 50,000 మీద 70 మంది హతులయ్యారు. తెరవకుండా ఉన్నా బాగుండేది. వాళ్ళకన్నా ఇంకా తెగుళ్ళు వచ్చినాయి. మూడు పట్టణస్తులకి, ఆ సర్దారులకి. వీళ్ళకైతే ఏకంగా 50,000 మీద 70 మంది హతులయ్యారు తెరిచినందుకు. మరి వాళ్ళు ఏం సాక్ష్యం చెప్పుచున్నారు అంటే, యెహోవా గొప్ప దెబ్బతో అనేకులను మొత్తగా జనులు దుఃఖాక్రాంతులైరి. అప్పుడు బెత్షెమెషు వారు పరిశుద్ధ దేవుడైన యెహోవా సన్నిధిని ఎవరు నిలవగలరు, పరిశుద్ధ దేవుని సన్నిధిని ఎవరు నిలవగలరు అని అప్పుడు తెలుసుకున్నారు. అప్పుడు తెలుసుకొని వారు కిర్యతరీము అనే ఊరు వారికి వర్తమానం పంపిస్తున్నారు.
యెహోవా సన్నిధిని ఎవరు నిలవగలరని, మన యొద్ద నుండి ఆయన ఎవరి యొద్దకు పోవలెనని చెప్పి కిర్యత్యారీము కాపరస్తులకు దూతలను పంపి, ఫిలిష్తీయులు యెహోవా మందసమును మరలా తీసుకొని వచ్చిరి, మీరు వచ్చి మీ దాపునకు దానిని తీసుకొని పోవలెనని వర్తమానము పంపిరి. మరి కిర్యత్యారీము వీరేమో మరి దేవుడు మందసము తెరిచినందుకు హతులు అవుతారు కదా. పరిశుద్ధ దేవుణ్ణి యెహోవా సన్నిధిని ఎవరు నిలవగలరని అనుకొని కిర్యత్యారీము వారికి పిలువనంపించినప్పుడు వాళ్ళు వచ్చి ఈ కిర్యత్యారీము అనే ఊరికి తీసుకొని వెళ్తారు. తీసుకొని వెళ్ళినప్పుడు కిర్యత్యారీము అనే యెహోవా మందసము కిర్యత్యారీమునకు తీసుకొని పోయి కొండ అందుండే అబీనాదాబు ఇంట చేర్చిరి. అబీనాదాబు అని ఇంట ఆ మందసము చేర్చినప్పుడు ఆ మందసము తన ఏం చేశాడంటే, ఈ అబీనాదాబు తన కుమారుణ్ణి మందసము నిమిత్తము దేవునికి తన కుమారుని ప్రతిష్ఠిస్తాడు, అంటే పరిశుద్ధపరుస్తాడు. పరిశుద్ధపరిచినందుకు, ప్రతిష్ఠించినందుకు కుమారుణ్ణి 20 సంవత్సరాలు యెహోవా మందసము వారి ఇంట ఉంటుంది. 20 సంవత్సరాలు యెహోవా మందసము వారి ఇంట 20 సంవత్సరాలు యెహోవా మందసము ఉంటుంది. ఆ విధముగా దేవుడు ఫిలిస్తీ దేశము నుంచి ఈ కిర్యత్యారీము అబీనాదాబు ఇంటిలో ఈ యెహోవా మందసం ఉంటుంది. ఈ మందసం ఉన్న తర్వాత మళ్ళా అది ఇశ్రాయేలు ప్రజల్లోనికి అది ఎలాగెళ్ళిందో తర్వాత వీడియోలో సమయోచితంగా మరలా మన అనుకూలముగా దేవుడు సహాయం చేసినప్పుడు మనం మరలా ధ్యానం చేసుకుందాము. మరి యెహోవా మందసము ఫిలిష్తీయుల చేతిలోంచి ఆ విధముగా మరలా ఇలా ఎక్కడికి ఎక్కడ పెట్టవలసి ఉన్నదో అక్కడ 20 సంవత్సరాలు యెహోవా మందసము మరలా ఇశ్రాయేలు ప్రజల్లోనికి వచ్చి ఉన్నది. దేవుని స్తోత్రాలు. తర్వాత మరలా మందసము అది ఎక్కడికి వెళ్ళి ఉన్నది అనేది సమయోచితంగా మరలా మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్.